హలో అండి, rosemilk రాజమండ్రిలోనే తాగాల ఏంటి? రోజ్ సిరప్ ఉంటే ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట. ముందుగా మిక్సీ జార్లోకి కాచి చల్లార్చిన పాలు వేసి 2 గ్లాసుల పాలకి మార్కెట్లో దొరికే రోజ్ సిరప్ అండి, దానిని చిన్న కప్పుతో ఒక కప్పుడు తీసుకున్నాను. ఈ రోజ్ సిరప్ ని పాలల్లోకి వేసి 10 సెకండ్ల పాటు మిక్సీ పట్టుకున్నానండి. చాలా మంది మిక్సీ పట్టకుండా డైరెక్ట్ గా పాలల్లోనే కలిపేస్తారు. అలా కాకుండా పాలల్లో ఈ సిరప్ వేసి ఒకసారి మిక్సీ పడితే బాగుంటుంది. అలాగే 2 స్పూన్ల పంచదారని అయితే యాడ్ చేశానండి. దీనిని మరొకసారి మిక్సీ పట్టుకుందాం. ఇలా మిక్సీ పట్టుకున్న rosemilk ని 10 నిమిషాల పాటు ఫ్రిడ్జ్ లో పెట్టుకోవచ్చండి. rosemilk చల్లగా అయిన తర్వాత గ్లాస్ లోకి వేసి డ్రై ఫ్రూట్స్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పైన వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్ లో పెట్టకుండా వెంటనే సర్వ్ చేయాలి అనుకుంటే గ్లాస్ లోకి 2-3 ఐస్ క్యూబ్స్ వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న rosemilk వేసుకుని తాగితే చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.